Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, vijayawada one town. Description లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి Nirmalasilks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి. ఆల్రెడీ వీడియోలో కూడా మీకు చూపిస్తున్నాము, దారి కూడా చూపిస్తున్నామండి. సో గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. సందులో రాగానే మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మన స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ కి ఫోన్ చేయండి. సందులో ఇస్తే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు వీడియోలో మాదంతా టోటల్ గా వెడ్డింగ్ సీజన్ ఐటమ్ స్పెషాలిటీ అండి. టోటల్ గా పట్టు fancy saris main special offers లో ఇస్తున్నామండి. సో మీరు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వాచ్ చేయండి, మిస్ అవ్వకుండా. అలానే మీరు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి, ఎందుకంటే ఈ ఆఫర్స్ అనేవి లిమిటెడ్ అండి. సో మీకు నోటిఫికేషన్ రావాలంటే ఫస్ట్ ఈ ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం గ్యారంటీగా ఉండాలి. తర్వాత మాత్రం ఈ ఐటమ్ మా దగ్గర అయిపోతాయి.
ఓకే, లేట్ గా చూస్తే అయిపోతాయండి. సో ఫస్ట్ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మీరు వెంటనే చూడొచ్చు. ఇది పట్టు కలెక్షన్ సార్, ఇది
ఇది పట్టు ఫ్యాన్సీ అండి. ఇవన్నీ టోటల్ గా సిల్వర్ బార్డర్స్ లో ఎక్కువ వస్తాయండి, మీకు కనిపిస్తున్నాయి. ఇది వచ్చి పళ్ళు అండి,
ఓకే, బాగుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ పళ్ళు వచ్చిందండి. డార్క్ గ్రీన్ కలర్ కి శారీ అన్నమాట.
చూడండి. ఇది పళ్ళు మా
బాగుంది, విత్ టాజిల్స్ తో వస్తుంది.
పళ్ళు విత్ శారీ మొత్తం సిల్వర్ ఫ్లవర్స్ వస్తాయండి.
ఓకే,
ఇది చూడండి.
చాలా బాగుంది సార్.
అయితే ఈ ఐటమ్ లో స్పెషాలిటీ ఏంటి మేడం, ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ వస్తాయి, వర్క్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే,
ఒకసారి మీకు బ్లౌజ్ లో చూపిస్తామండి. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం.
వావ్, బాగుంది.
సో ఇది ఏంటంటే మనకి ఆఫర్స్ వచ్చినాయి మేడం, స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ వచ్చినాయి.
ఎంత సార్ కాస్ట్?
ఇది వరకు మన ఈ శారీస్ అని నైన్ ఫిఫ్టీలో అమ్మిందండి వర్క్ బ్లౌజ్ తో. బట్ ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోమండి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మేడం.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వీటిలో మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇది గ్రే కలర్ చూడండి, చాలా బాగుంది. చాలా డీసెంట్ గా ఉంటుంది లుక్ అయితే.
ఇది సెకండ్ కలర్ మేడం.
ఓకే, చాలా బాగుందండి.
ఇది వచ్చి నావీ బ్లూ కలర్ అండి.
Navy blue and pink colour combination అండి ఇది. ఓకే,
చూసారా, నావీ బ్లూ కలర్ కి పింక్ కాంబినేషన్.
అవును,
బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు మేడం. మీకు శారీ ఇంత ఈజీగా సిల్వర్ బ్లౌజ్ వచ్చి, ఎందుకంటే సిల్వర్ డిజైన్ వచ్చింది మేడం.
ఓకే, వర్క్ బ్లౌజ్ వస్తుంది, silver blouse.
సో సిల్వర్ బ్లౌజ్ వరకే ఇచ్చాము మేము.
Okay, six ఫిఫ్టీయా sir?
Six ఫిఫ్టీకి వెళ్ళి మేడం. ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు.
ఓకే, చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. చాలా లైట్ వెయిట్ కూడా వస్తుంది, ఫ్యాన్సీ పట్టు వస్తుంది. సో ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి, వెంటనే చూడాలి, ఆఫర్స్ మీరు తీసుకోవాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. మీరు వెంటనే చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇది ఫోర్త్ కలర్ అమ్మా, సబ్బు కలర్ అండి.
ఓకే,
దీనికి బ్లౌజ్ అండి.
ఓకే, బాగుంది సార్, డిజైన్ బాగా వచ్చింది.
ఇది వచ్చి రాణి కలర్ అండి, the last most beautiful colour అండి ఇది కూడా
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చక్కగా డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది.
చూడండి.
Okay, only six fifty.
Only six fifty madam, చాలా చాలా తక్కువ చెప్తున్నాం అండి, లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏం ఐటమ్ సార్?
ఇది కూడా డిజైన్ బ్యూటిఫుల్ శారీ అండి.
ఓకే,
టోటల్ గా ఉప్పాడ డిజైన్స్ అండి, చందేరి పట్టు మీద వేసారండి. ఇప్పుడు ఈ డిజైన్ అనేది బాగా బాగా నడుస్తుందండి శారీ.
బాగుంది. పళ్ళు అయితే మంచి రిచ్ లుక్ ఉంది సార్, చాలా బాగుంది.
పళ్ళు వచ్చి డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్ అండి. ఒక శారీని చూపిస్తానండి మీకు ఎంత బాగుంటుందో చూడండి.
అవును, మంచి పట్టు శారీ లుక్ ఇచ్చారు. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఫంక్షన్ వేర్ ఐటమ్, చాలా లైట్ వెయిట్.
చందేరి ఫ్యాన్సీ పట్టు శారీ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఓకే,
టోటల్ లక్ష బుటీస్ వస్తుందండి. లక్ష బుటీస్ లో మీకు ఉప్పాడ డిజైన్ అండి.
ఉప్పాడ. ఓకే, కట్ చేయండి.
ఇది కచ్చింగ్ పాయింట్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి బార్డర్ కూడా వస్తుందండి.
మీకు ఇవన్నీ బెనారస్ పట్టు ఐటమ్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మీకు మార్కెట్ లో పద్నాలుగు నుంచి పదిహేను పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి, ఫంక్షన్ వేరు.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఇది కూడా మంచి ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం eight fifty madam.
ఎంత సార్ ఇది? Eight ఫిఫ్టీకి.
Yes madam.
Okay, చాలా లైట్ వెయిట్ శారీస్ అయితే. ఓకే, ఇది గ్రీన్ కలర్ వస్తుంది. మనకి ప్రతి శారీలోనూ గ్రే కలర్ కంపల్సరీ వస్తుందండి. ఇది grey.
Third colour,
Okay
fourth colour,
okay, ఇది డార్క్ గ్రే వస్తుంది.
ఇది వచ్చి fifth colour madam.
Brick brick shade. Okay
Super colours అన్ని టోటల్ గా ఇప్పుడు జనాలు బాగా డార్క్ కలర్స్ అన్ని అడుగుతున్నారండి ఈ పట్టు చీరలో. సో ఈ స్పెషల్ కాంబినేషన్ తెప్పించా మేడం.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి madam, only eight fifty. Total function wear saris చూపిస్తాం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ వర్క్ శారీస్ అండి.
చాలా బాగుంది.
ఇప్పుడు రంజాన్ సీజన్ దగ్గరకు వస్తుంది, అయితే మంచి మెత్తని క్లాత్ లో చూపిస్తున్నాం మేడం.
ఓకే,
అది మంచి వర్క్ చూపిస్తాం మేడం.
చాలా బాగుంది సార్ అసలు.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే
పళ్ళు వచ్చి చాలా మెత్తగా ఉందండి quality, pure weightless saris అండి.
ఓకే
వర్క్ అనేది మొత్తం శారీ వస్తుందండి. Have a close look madam.
okay, stone work వస్తుంది ఇట్లాగా.
Yes madam, sari మొత్తం వచ్చింది చూడండి.
అవును
చూసారా, ఆఖరి వరకు వచ్చేది కొద్దిగా కచ్చింగ్ పైన వదిలాడండి.
అవును.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇవన్నీ మనం మార్కెట్ లో మీరు చూస్తూనే ఉన్నారు, ఐదు వందలు ఐదు యాభై ఆ రేంజ్ లో బాగా నడుస్తుందండి. బట్ ఇది కూడా మేము అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి.
ఓకే, ఎంత sir?
ఏ శారీ తీసుకోండి madam, only three ninety five madam.
Three ninety five. Okay, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. వీటిలో మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
చూసారా, అన్ని పండు పండు రంగులు ఉన్నాయి మేడం.
రెడ్, Navy blue colour combination బాగుంది.
ఇట్లానే కొద్దిగా లైట్ చార్ట్ కూడా చూపిస్తాం మేడం.
ఓకే, వీటిలో లైట్ చార్ట్ డిజైన్ చేంజ్ అవుతుంది, లైట్ డిజైన్ వస్తుంది. ఇది flower design, small Design వస్తుంది.
yes madam.
ఓకే, ఇది కూడా బాగుంది. ఎంత సార్ ఇవి?
ఏ శారీ తీసుకో madam, only three ninety five.
Okay
ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే, దీనిలో ఇంకొక డిజైన్ ఉంది.
Yes madam,
okay, ఇది కూడా త్రీ నైన్టీ ఫైవ్ కదా sir?
same three ninety five అండి.
ఓకే, త్రీ నైన్టీ ఫైవ్ లోనే మనకి ఇంకొక డిజైన్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తున్నారు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట.
ఇదిగోండి కలర్స్ అన్ని.
ఓకే, ఇవి కలర్స్. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కూడా డిజైనర్ పైతాని పట్టు శారీ అండి.
డిజైనర్ పైథానీ పట్టు శారీ. ఓకే, బాగుంది కలర్ కాంబినేషన్.
ఎస్ మేడం, కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి ఇది కూడా. ఇది కూడా మీరు మార్కెట్ లో చూస్తున్నారు మేడం. మీకు ఈ ఫంక్షన్ వేర్ గా చూడండి పళ్ళు ఎంత బాగుందో.
ఓకే ఓకే, బా చాలా బాగుంది. ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఇవన్నీ మార్కెట్ లో మీరు ఖచ్చితంగా చూస్తున్నారు, పన్నెండు నుంచి పదమూడు వందల ఆ రేంజ్ లో వస్తున్నాయి మేడం.
ఓకే,
బట్ ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్ వస్తాయి మేడం ఆఫర్స్ లో. ఏ శారీ తీసుకో మేడం, కేవలం ఆరు వందల యాభై రూపాయలు కేవలం,
చాలా చాలా రీజనబుల్. ఆరు వందల యాభై, six fifty rupees only అండి. చాలా బాగుంది బార్డర్ అయితే.
Only six fifty madam. మొత్తం కచ్చింగ్ పాయింట్ నిండుగా ఉంది చూడండి. జాకెట్ చూడండి ఎంత సూపర్ గా ఉంది జాకెట్.
ఓకే
అయితే వీటిలో మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి, బట్ ఇవన్నీ ఆఫర్స్ లో ఎక్కువ రోజు ఉండదు మేడం.
ఓకే, సింగిల్ డేనా సార్?
లేదు మేడం, ఉంటాయి రెండు మూడు రోజులు ఉంటాయి, బట్ ఆఫర్స్ లో ఎక్కువ రోజు ఉండవు.
Two days. Okay
ఇట్లా డిజైన్స్ అన్ని రకరకాలుగా వస్తున్నాయి మేడం చూడండి.
ఓకే, డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి, బార్డర్స్ అలాగే డిజైన్ చాలా బాగుంది.
ఇదిగో ఇది చూడండి, ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చాడు
ఓకే,
చూసారా, గ్యాప్ బార్డర్.
చాలా బాగుంది.
సో కాంబినేషన్ చూడండి, మీకు ఎప్పుడైనా కాంబినేషన్ చూడాలంటే శారీ రియల్ బ్యూటీ కావాలంటే బార్డర్ కలర్ కాంబినేషన్ ఉండాలి.
అవును,
అది దట్టు ఈ సబ్బు కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అసలు సూపర్ కాంబినేషన్ అండి చెప్పాలంటే.
బాగుంది. అవును, ఈ విధంగా ఉంటుందండి టోటల్ లుక్ అయితే, శారీ లుక్.
ఇది వైన్ కలర్ అండి.
ఇది ఒకటి. ఓకే,
డిజైన్స్ అన్ని మారుతున్నాయి చూడండి మీరు. రాణి కలర్.
ఓకే,
నెక్స్ట్ వచ్చి లక్షబుటా శారీ వచ్చిందండి,
బాగుంది. Okay,
royal blue colour. Next వచ్చి ఆరెంజ్ కలర్ అండి. సో చూసారా కలర్స్ అన్ని వేరే వేరేగా వస్తున్నాయి చూసారా ప్రతిదీ.
బాగుంది.
సో సూపర్ కాంబినేషన్ అండి,
అవును, yellow and orange colour combination చాలా బాగుంది.
so ఎంత బాగుందో.
అవును,
సో మ్యారేజ్ సీజన్ కి మంచి కలెక్షన్స్ అనేది మొత్తం పచ్చల్లో బాగా దిగినాయండి కొత్త కొత్త స్టాక్స్.
ఓకే,
ఇది కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది మేడం.
ఓకే,
ఇది లక్ష బుట్ట అండి, సబ్బు కలర్ లో ఇంకోటి.
orange border.
Yellow sari first చూసారా, వాటిలో కూడా లక్ష బుట్ట కూడా వచ్చింది.
అవును. ఓకే, డిజైన్స్ చేంజ్ అవుతుంది, కలర్స్ కూడా వాటిలో ఒకటి వీటిలో ఒకటి అలా వస్తుంది అనమాట, డిఫరెంట్ గా వస్తాయి.
ఇది డార్క్ గ్రీన్ కలర్, ఇది ఒక రాణి కలర్ ఇంకోటి వచ్చింది. లక్ష బుట్టాలు వచ్చింది ఈసారి.
అవును.
ఈసారి పూల్ డిజైన్ వచ్చింది మేడం. ఫస్ట్ శారీ ఓపెన్ చేసింది,
సో ఇలా ఉంటాయి అన్నమాట. బ్లూ కి green colour combination.
Sea green.
Okay, బాగుంది సార్.
సో ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ జస్ట్ ఓన్లీ ఆరు యాభై అండి.
ఓకే, షిప్పింగ్ ఉందా సార్?
షిప్పింగ్ కంపల్సరీ అండి. షిప్పింగ్ మాత్రం పర్ శారీ యాభై, టూ శారీ తీసుకుంటే డెబ్బై ఐదు, మూడు శారీ తీసుకుంటే వంద, నాలుగు చీరలు తీసుకుంటే నూట పాతిక, ఐదు చీరలు తీసుకుంటే నూట యాభై.
Shipping charge extra ఉంటుంది.
please shipping లో మాత్రం బార్గెన్ చేయమాకండి, అది కంపల్సరీ గవర్నమెంట్ కి ఇచ్చే చార్జెస్ అండి.
Okay
నేనేం సొంతగా వసూలు చేయట్లే మీ దగ్గర ఏమైనా సరే.
okay
So please customer daily request అండి.
ఓకే. నెక్స్ట్ ఏ సారీ సార్?
ఇవన్నీ ఆఫర్ శారీస్ చూపెట్టేదమ్మా.
Okay
ఈ బేల్ అంతా dola silk, linen, fancy saris వస్తాయి మేడం టోటల్ గా.
ఓకే
కంప్లీట్ గా అవన్నీ డిజైనర్ శారీస్. సో మీకు ఒక్క శారీ నేను చూపిస్తాను.
okay
డోలా సిల్క్ అండి, ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది క్లాత్
ఓకే.
చూడండి, డోలా సిల్క్.
డోలా సిల్క్ వస్తుంది. ఓకే, చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే.
కానీ దయచేసి అండి సేమ్ శారీ అనేది మళ్ళీ రావండి బేల్లో. అనుకుంటే ఈ దీనిలో యాభై అరవై డిజైన్స్ ఇస్తాడు. సో సేమ్ డిజైన్ అంటే మా దగ్గర కష్టంగా ఉంటుంది.
ఓకే, పీకాక్ డిజైన్ వచ్చింది.
ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ మంచి క్వాలిటీ అండి ఇవన్నీ, ఫస్ట్ క్వాలిటీ.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
ఇప్పుడు మనం ఇవన్నీ ఆఫర్స్ లో పెట్టాం మేడం. ఇవి కూడా ఏ శారీ తీసుకోండి madam, only five fifty madam.
ఓ, చాలా reasonable cost, five fifty rupees only.
Yes madam. అయితే వీటిలో డిజైన్ అనేది ఒక్క రకం రాదండి, డిజైన్స్ చాలా వస్తాయండి దీంట్లో.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ ఆర్గంజా, ఇది వచ్చి లెనిన్ శారీ.
బాగుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అయినా?
ఎస్ మేడం, ఇది వచ్చి కోటా శారీ.
ఓకే, ఒక్కో దానిలో ఒక్కో క్లాత్ కూడా డిఫరెంట్ వస్తుంది.
అన్ని డిఫరెంట్ క్వాలిటీ. ఇప్పుడు డోలా సిల్క్ లో చిన్న బార్డర్, ఇది ప్యూర్ లెనిన్ స్పారో డిజైన్.
ఓకే,
ఇది డోలా సిల్క్ కంచి బార్డర్.
ఓకే,
ఇది బార్డర్ జరీ బార్డర్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదండి.
జరీ బోర్డర్.
మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది మీ రేట్లో ఎక్కడైనా సరే. ఇది linen, pure linen sari.
Okay,
ఇది కూడా లెనిన్ శారీ. ఇది ప్యూర్ ఆర్గంజా. ఇది లెనిన్ శారీ అండి.
ఓకే,
ఇది ఆర్గంజా శారీ అండి, లైట్ ఆరెంజ్ టస్సర్ సిల్క్ అంట, సారీ ఆర్గంజా కాదు. ఇది కూడా టస్సర్ సిల్క్ అండి.
ఓకే,
ఇది కూడా కంచి బార్డర్ వచ్చింది. ఇది కూడా టస్సర్ ఆర్గంజా.
ఓకే,
ఇది టస్సర్ సిల్క్ అండి అండి.
ఓకే,
ఇది లెనిన్ శారీ.
బాగుంది.
ఇది లెనిన్ శారీ.
ఇది టసర్ సిల్క్ అండి. ఇది ఫ్యాన్సీ అండి. ఇది లెనిన్ సిల్క్.
ఓకే
ఇది కూడా లెనిన్ సిల్క్ అండి. ఇది కూడా లెనిన్ సిల్క్ అండి.
ఓకే చాలా బాగుంది.
ఇది కూడా లెనిన్ సిల్క్ అండి. టసర్ సిల్క్ మంచి last the most beautiful star design, linen, pure linen అండి ఇవన్నీ.
చాలా బాగుంది. ఓకే, ఎంత సార్ కాస్ట్ ఎంత?
Only five fifty madam.
Five fifty only.
Yes madam.
Next ఏం శారీ సార్?
ఇది లెనిన్ శారీస్ అండి.
ఓకే
లెనిన్ సేవింగ్ అంతా వీవింగ్స్ అండి ఇవి.
ఓకే, ఇదంతా వీవింగ్ వస్తుంది.
ఎస్ మేడం. ఇది వచ్చి పళ్ళు పాట అండి.
ఓకే,
పళ్ళు పాట వచ్చి శారీ మొత్తం వీవింగ్స్ వస్తుందండి.
ఈ డిజైన్ వస్తుంది. ఓకే
ఒక శారీ అనేది చూపిద్దాం మన వ్యూవర్స్ కి. చాలా సూపర్ ఐటమ్ అండి.
ఓకే ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు అండి.
ఇది బ్లౌజ్ శారీ.
ఇది వీవింగ్స్ అండి.
ఓకే,
ఇది బార్డర్ చూడండి, చాలా బాగుంటుంది చక్కగా.
అవును. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఆరు యాభై నుంచి ఏడు వందల పై రేంజ్ అండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఆఫర్స్ లో ఇస్తున్నామండి. ఇవన్నీ చాలా షాకింగ్ అండ్ షేకింగ్ రేట్స్ ఇస్తాం మేడం.
ఓకే,
ఏ శారీ తీసుకోండి madam, only three ninety five madam.
three ninety five.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ చాలా బాగుంది, ఫ్యాన్సీగా ఉంది.
న్యూ కలర్ అండి, పర్పుల్ కలర్ అండి, sky blue colour,
okay, అంతా లైట్ చార్టే వస్తుంది, pastel.
pastel colours అండి, orange colour, sea green colour, వచ్చి లెమన్
Okay ఓకే, పిస్తా గ్రీన్ type.
పిస్తా గ్రీన్ అండి. టోటల్ గా సిక్స్ కలర్స్ అండి. ఓన్లీ ఛాలెంజింగ్ రేట్ అండి, three ninety five.
Okay, next ఏం సారీ సార్?
ఇప్పుడు నేను చూపెట్టే వీడియో మేడం చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇవన్నీ మ్యారేజ్ కంచి పట్టుచీరలు అండి.
ఓకే
మంచి ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. మీరు మార్కెట్ లో ఈ ఐటమ్ అనేది త్రీ ఫైవ్ నుంచి నాలుగు వేలు ఖచ్చితంగా చూస్తున్నారండి. బట్ ఇప్పుడు మనం ఇది స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నామండి.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ ఇప్పుడు మనం ఏ సైజ్ తీసుకోండి madam, two thousand five hundred rupees only.
Okay, two thousand five hundred only.
అయితే వీటికి ఇంకా మన స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఒక్క శారీ కొన్న వాళ్ళకి ఇంకో శారీ గిఫ్ట్ వేస్తున్నాం మేడం.
ఓకే,
చూడండి కంచి బార్డర్ లో ఇది పళ్ళు అండి.
చాలా బాగుంది సార్.
శారీ అనేది సూపర్ హైలైట్ ఐటమ్ అండి.
బా, సూపర్గా ఉంది.
అయితే ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి. టు బి ఫెయిర్ గా చెప్తున్నాను, ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి.
అవునా? ఓకే
మనకి ఎలక్షన్ టైంలో ఇవన్నీ మనకి మంచి ఆఫర్స్ లో ఇచ్చారండి.
ఓకే,
చూసారు సార్, ఇది కొద్దిగా లిటిల్ బిట్ ఖర్చుకు పోయిందండి. ఒక అర మీటర్ ఉంటుందండి.
కచింగ్ వచ్చింది.
శారీ మొత్తం ప్యూర్ కంచి అండి.
చాలా బాగుంది.
పెళ్లి కూతురికి అంటే ఇది స్పెషల్ ఐటమ్ అండి.
Okay, one plus one offer.
One plus one offer అండి.
Okay
అయితే సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం మీకు పదిహేను వందలు తక్కువ రాదండి.
ఓకే
అయితే ఈ శారీ చూడండి, ఇప్పుడు డిజైన్స్ అనేది మీరు ఏదైనా ఒక శారీ కొనే వాళ్ళకి ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవచ్చు మేడం. ఇది గిఫ్ట్ రూపంలో మా షాప్ తరఫున వస్తుంది. బట్ single sari కావాలంటే రేట్ ఎక్కువ ఉంటుందండి.
okay,
సింగిల్ శారీ తీసుకుంటే పదిహేను వందలు పడిద్దండి.
fifteen hundred పడుతుంది.
Yes madam.
Okay okay, బాగున్నాయి సార్.
సింగిల్ అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, లేదంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి two saris.
ఇది చూడండి ఎంత బాగున్నాయో. Yes madam.
Okay,
ఇదిగోండి కనకాంబరం కలర్,
చాలా బాగుంది.
రెడ్ కలర్, మిర్చి రెడ్, అన్ని డార్క్ లైట్ అన్ని ఐటమ్స్ ఇస్తానండి.
గ్రీన్ బార్డర్ వస్తుంది. ఓకే
ఇంత చక్కగా ఇంకా తక్కువ రేట్లో మీకు ఎక్కడ ఇవన్నీ ఆఫర్స్ రావండి.
ఓకే
రెండు వందల చీరలు ఉన్నాయండి మా దగ్గర. కలర్స్ కూడా చాలా వస్తాయండి, ఒకటి అర కలర్ కాదండి.
ఓకే
ఇది ఇప్పుడు చూడండి ఎల్లోలో, ఇప్పుడు నేను చూపిద్దాను ఇంకోటి డిజైన్.
అవును, ఇది కూడా బాగుంది సార్.
ఇది బిస్కెట్ కలర్ అండి.
బిస్కెట్ కలర్.
మీరు తెలంగాణ చీర అయినా యూజ్ చేసుకోవచ్చండి, కన్ఫర్మ్ గా చెప్తున్నాను.
అవును, యూస్ చేయొచ్చు.
ఇంత మంచి సింగిల్ పీస్ అండి మాత్రం.
ఓకే
ఇది ఇంకో గంధం కలర్ లో ఎల్లోలో ఇంకోటి వచ్చింది మేడం.
ఓకే ఇక్కడ పెట్టండి.
ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి,
ఓకే,
బ్లూ కలర్, ఇది బిస్కెట్ కలర్ అండి,
బాగుంది.
ఇది ఇంకోటి గ్రీన్ అండి,
ఓకే
బిస్కెట్ కలర్ అండి.
okay, one plus one offer two thousand five hundred కి two saris.
ఇది yes madam.
Okay, అదొక green colour. Okay,
Sea green, report colour,
బాగుంది. ఇది కూడా ఆనియన్ పింక్ వస్తుంది అది. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్, ఇది ఒకటి yellow and green and pink.
ఇంకోటి ఎల్లో.
బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి శారీస్. సింగిల్ శారీ తీసుకుంటే fifteen hundred అండి.
Yes madam, single మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ అండి.
ఓకే ఓకే
బిస్కెట్ ఇంకోటి వచ్చింది, రాణి కలర్.
ఓకే
మీకు అన్ని అన్ని కంచి పట్టులో మంచి మంచి కలర్స్ అండి.
ఓకే, డిఫరెంట్ ఉంది అదైతే. ఓకే
మెరూన్ కలర్, అసలు మెరూన్ అనేది ఈ మధ్య రావాలి కనబడే కనబడట్లే మార్కెట్ లో.
ఓకే, షిప్పింగ్ ఉంది కదా sir?
Yes madam, shipping single శారీకి డెబ్బై ఐదు రూపాయలు, ఎందుకంటే ఇది కొద్దిగా వెయిట్ ఉంటుంది లైట్ గా, పచ్చలు కొద్దిగా వెయిట్ ఉంటాయి కానీ డెబ్బై ఐదు రూపాయలు తక్కువ రాదండి షిప్పింగ్.
వెయిట్ ఉంటుంది కదా. ఓకే సరే సార్.
ఇవి నారాయణపేట ప్రింటెడ్ అండి. ఈ శారీస్ అనేది ఇప్పుడు కూడా బాగా అడుగుతాండి మాకు.
Okay
So new borders, designer prints అండి.
ఓకే
నారాయణపేట పట్టు, కాటన్ కాదండి, పట్టు అండి ఇది.
ఓకే,
ఒకసారి శారీ చూడండి.
భలే ఉంది సార్. బార్డర్ అయితే చాలా మంచి షైనింగ్ ఉంది.
ప్రీవియస్ వీడియోలో మేడం ఆరు యాభై షేర్ చేశాను మేడం, బట్ ఇది కూడా మనం మంచి తగ్గించి రేట్ ఇస్తాం మేడం. ఏ Size తీసుకోండి madam, only four twenty five madam.
ఓకే, ఎంత sir? Four twenty five only.
Yes madam.
Okay,
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
బాగుంది. ఇదంతా ప్రింట్ వస్తుంది.
Yes madam, print
okay, ఇది కట్ చెంగు.
కచ్చింగ్ పాయింట్ కూడా ఎక్కువ లేదు, ఒక అర మీటర్ ఇచ్చారు మేడం. అయితే వీటిలో డిజైన్స్ అనేది కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి మేడం.
ఓకే,
ఒకసారి ఇవన్నీ మనం షేర్ చేద్దాం customers.
four twenty five rupees only.
Yes madam.
Okay, వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి.
Yes madam.
ఇది ఒక డిజైన్. ఓకే,
ఇది గ్రీన్ కలర్ అండి. బార్డర్స్ అంటే మీకు తెలిసిపోయినాయి ఆల్రెడీ ఇలా వస్తున్నాయి బిగ్ బార్డర్స్, బట్ మన కలర్స్ చూస్తే మీకు కొద్దిగా క్లారిటీ ఉంటుందండి.
బార్డర్ కామన్ గా వస్తుంది కాబట్టి డిజైన్
ఇది పీకాక్ డిజైన్ అండి.
ఓకే, Parrot green, blue colour.
ఇంకో బ్లూలో వచ్చింది.
ఓకే, బాగుంది ఇది కూడా. గ్రీన్.
సో లిమిటెడ్ కలర్స్ వస్తాయండి వీటిలో.
ఓకే.
ఇంకోటి గ్రీన్ లో డిజైన్ మారింది, బిస్కెట్ కలర్.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి madam, only just four twenty five. ఇది ఎక్కువ మేడం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు మేడం. చాలా మంది అడుగుతున్నారు సార్, ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి.
ఓకే.
రిటైల్ వైజ్ అంటే ఇరవై పాతి వేలు ఎక్కువ ఉంటాయి ఎప్పుడైనా సరే.